చదివిచ్చేసేయండి. నాకు నమ్మకం చాలా తక్కువ మంది మీద ఉంది. నాకు అన్యాయం చేసిందే పోలీసులు. నాకు సీఎం సార్ కావాలి, సీఎం సార్ తోటే మాట్లాడాలి. ఏడికి పోయేది లేదు, ప్రజాభవన్ ఇడిచిపెట్టి పోయేది లేదు. ఇక్కడనే మాట్లాడతా, ఏమున్నా కానీ ఈడనే చూసుకుంటా. సీఎం సార్ రావాలి, నేను కలవాలి, నాకు సమస్య
సెక్రటరీ దగ్గర సీఎం గారు ఉంటే అక్కడికి వెళ్ళి కలవండి.
లేదండి, ఏడికి పడితే ఆడికి మేము ఎందుకు వెళ్తామండి? ప్రజాభవన్ దగ్గరికి వెళ్తాం. వచ్చినాం, సీఎం సార్ చెప్పినారు న్యూస్ పేపర్ లో, నేను చదివినా.
ఏమని చదివినావు?
ఏం ఇబ్బంది ఉన్నా, ఎలాంటి నార్మల్ వ్యక్తి అయినా కానీ ప్రజాభవన్ కి నడుచుకుంటూ రండి, నేను దగ్గర ఉండి సమస్య పరిష్కారం ఇస్తా అని సీఎం సార్ పేపర్ల న్యూస్ చదివినా. నేను పూర్తి నమ్మకం మీద, కాంగ్రెస్ పార్టీ సీఎం సార్ మీద పూర్తి నమ్మకం మీద నేను ఇక్కడికి వచ్చిన. నేను ఆయనను కలిసే వారికి నా సమస్య, నాకు చాలా అన్యాయం జరిగింది.
ఏంటి సమస్య? ఏంటిది సమస్య? ఏంటిది?
మా ఇంట్లో ఆడవాళ్ళు రేప్ చేయబడ్డారు, మా ఇంట్లో ఆడవాళ్ళు రేప్ చేయబడ్డారు, మా ఇంటి మగవాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ చావబడినారు, చచ్చిపోయినారు, మా ఫ్రెండ్స్ అందరూ చచ్చిపోయినారు. దానికి పోలీసులే కారణం, దానికి పోలీసులే కారణం. నేను సీఎం సార్తో మాట్లాడి నాకు న్యాయం జరిగే వరకు.